గిద్దలూరు మండలం బడిగాట పంచాయతీలోని విట్టుముసిపల్లి గ్రామంలో శ్రీ శ్రీ అంకాలమ్మ పోలేరమ్మ తల్లి మూడవ వార్షికోత్సవం శుభ సందర్భంగా నిర్వహించినటువంటి జాతీయ స్థాయి ఆరు ఆరు పళ్ళ విభాగానికి పోటీలు నిర్వహించి ఈ యొక్క విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్ర బాధ్యత నాలుగు వేల నూట పదకొండు అడుగుల రెండు అంగుళాలు లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఏడు వందల యాభై అడుగుల మూడు అంగుళాలు లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి బేతి వెంకటరెడ్డి వెంకట చైతన్యారెడ్డి గారు, కలసపాడు కలసపాడు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల ఆరు వందల నలభై మూడు అడుగుల నాలుగించులు లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి జేఆర్ఎస్ బుల్స్ జంగాల రంగదేవశ్రీ గారు, నారాయణపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ సాయివర్ధన్ గారు, మిడుతూరు మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఐదు వందల అరవై ఐదు అడుగులు లాగి ఆ యొక్క జత ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్ర లింగన్న గారు జగదీష్ నాయుడు గారు, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద మూడు వేల నూట డెబ్బై ఒక్కడు ఐదించి లాగి ఆ యొక్క ఆరవ బహుమతి కైవసం చేసుకున్నారు. విజేతల ఆరు మంది మరియు ఈ యొక్క దేవస్థాన కమిటీ పెద్దలు, బహుమతి దాతలందరూ కూడా దేవస్థానం వద్దకు విచ్చేసి ఆ యొక్క బహుమతులు ఒక పావు గంటలు అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.